నీ పేరేమి? మీ తల్లిదండ్రులు ఎవరో మాకు పూర్తిగా అర్థం కాలేదత్త.
అయ్యో చెంచులారా, వినవమ్మ వాచలి విషదంబుగాను కనవమ్మ చిత కమలయాదాక్షి మా జన్మ లక్షణంబు మరి చెప్పెదాను. ఏడు కొండల నడుమ ఏకరాశి అందు భూజనులు నసియంతి బోలు నాయమ్మ, పుత్రులు లేక మా తండ్రి పూని జపంబా. పుత్రునై కల్గితిని భువిలోన నేను అరయన పేరు చెంచితందురమ్మా. ఏమిరా చెంచులారా, నా నామాంకితము మంజుల వారి చెంచితమ్మా. నా పేరు ముద్దుల కంజాల పద్మనే వినుమా. నా పేరు ముద్దుల నా పేరే ముద్దుల కంజాత పద్మనే వినుమా. చేసే భామామణియే మంజుల వారి చెంచితమ్మా.
మందుల వారి శిక్షితవా? మందుల వారు అనగా పసుపులేటి వారు. మీ ఇంటి పేరు పసుపులేటి వారా?
అవునరా,
పద్మనేత్రి కనువా? పద్మలాంటి కన్నులు కలిగి చిన్నదానివా?
అవును కదా.
కుంజర వెలగ ఏనుగులు ఏనుగులు పంజరేసే భావనువా? మరి అరణ్యమే ఎందుకు వచ్చినట్లు?
అవును, ఎందుకు వచ్చామా? అదిగో చూడు, గండ భేరండ మృగముల పట్టి చెండాడు మెండైన సింహ మృగముల పట్టి చేసే భామనే మంజుల వారి చెంచుతనమ్మా.
ఈ అరణ్యానికి గండా పేరుండే పక్షులు, సింహాలు, శరభాలు, పులులు, సింహాలు, ఏనుగులు, ఒంటెలు ఇలాంటి మృగాలన్నీ వధించడానికి వచ్చాము.
అవునరా, కాదు,
సరే కానీ అవన్నీ కొట్టాము కదా, కదా ముందుకు పోదాంపా.
ఇంకా ముందుకు వెళ్ళి మృగాలు ఛేదించుకొని తదుపరి చెంచుల గుడి వెళ్ళాలి.
వెళ్దాం కానీ మన నా సంగతి అంది.
అయ్యో ఏమిట్రా,
నాకు పెళ్ళి కాంది, నేను బాను.
నీకు పెళ్లి చేస్తా కదా.
ఎప్పుడు చేస్తావు? తెల్లారుతామా? ఇంకెప్పుడు చేస్తావు?
ఇప్పుడు మన గూడెంలో గుడ్డి రాబక్కుంది, దాన్ని నుంచి చేస్తాలే.
ఎందుకు ఆమెతో పని అయితే నీతోటి ఇంటికి వస్తా నేను. ఇంటికాడ ఉండకపోయినా ఇంత దూరం కష్టపడి వస్తే
ఏరా, చిన్నప్పటి నుంచి నువ్వు నా వైపు చూస్తున్నావు, అసలు విషయం ఏమిటి?
అది చేసుకుంటామని కదా.
పళ్ళు రాలుతున్నవి.
సరేగానే పాదంపా
సరే బయలుదేర్రా, ఇక్కడ మృగాలన్నీ వధించాము, ఇంకా ముందుకు వెళ్ళి మృగాలు ఛేదించుకొని తదుపరి వెళ్ళాలి.
బయలుదేరు. రాను. పంది ఉన్నాడు, పంది అడిగి పంది, నేను రాను.
ఏది పంది ఉండాలికి రాగం వచ్చిందా?
నేను రాను, పంది ఉన్నాడా?
అయ్యో కొట్టగా
ఎంతలా ఒడి పెందుకుని ఉన్నాడా?
అయ్యో కొట్టరా దాన్ని.
దాన్ని చూడకుండా నువ్వు వెళ్ళావు, అది పీకిలా పీకేది.
ఏమిటి?
నేను చాలాసార్లు పీకించుకున్నా.
ఏం పీకిందిరా?
అమ్మో పైన పడి పీకుద్ది, రక్కుద్ది.
అవును, నా దగ్గర ఆయుధం ఉంది కదా.
ఇంటి ఏం సుఖం, అది చిన్నదే కింద దూరేదాయా. నువ్వు పైన చూస్తుంటివి. ఎన్నిసార్లు దూరింది అత్త నాకు, ఎన్నిసార్లు దూరింది, చాలాసార్లు దూరి తిరగొట్టి కింద పడి లేచి గందరగోళమయ్యి
ఎన్నిసార్లు దూరిందిరా? ఇప్పుడు దాన్ని కొట్టవా?
నువ్వే కొట్టుకుని నేను కొట్టుకున్నా.
నువ్వు కొడతావా లేదా?
అబ్బే దాని జోలి బాను వేటకే.
అరణ్యానికి ఎందుకు వచ్చావు కదా? నువ్వేమేం కొడతావు?
నువ్వు కొట్టి చిన్నయ్య నేను కొట్టను.
ఏమిటి? నేను కొట్టే చిన్నవా?
ఇప్పుడు దాకా నువ్వు కొట్టింది చిన్నయ్యే.
నువ్వు కొట్టే చాలా పెద్దవా?
చాలా పెద్ద ఎవరు కలిగి కావు.
మరి అవి సింహములు.
సింహం చిన్నది కదా.
అయ్యో అడవికే రారాజురది.
మా అమ్మ కాడ పాలు తాగేటప్పుడు కొట్టిన సింహాన్ని.
ఎలా కొట్టావు?
మా అమ్మ కాడ పాలు తాగుతున్నా అప్పుడు నా వయసు ఎంత?
ఎంత?
ఎంత నా వయసు?
3 సంవత్సరాలా?
బ్యా 2 నెలలు.
1.5 సంవత్సరం.
2 నెలలప్పుడు మా అమ్మ కాడ పాలు తాగుతుంటే అటు వస్తే సింహం ఎడవ చేత్తు నూకితే గిర్ర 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 తిరుగుకుంటూ పోయింది ఆతను.
ఏమిటి సింహం?
కింద పడింది, ఆడికి అటు పోయి చాలా దూరం పోయి పడిపోయింది.
ఏమన్నా తాగిందా?
కింద పడి గిద్ది నీళ్లు తాగి మట్టి తిన్నది.
ఎలా ఉందిరా?
నల్లంగా ఉంటుంది, తోక వంకర తిరిగి ఉంటుంది, నాలుక బయటికి తప్పద్ది, బొవ్వు బొవ్వు ఉంటుంది.
అయ్యో అది గ్రామ సింహం నాయన.
కుక్క సింహం నేలకే గ్రామ సింహం సింహం కావాలని కూర్చున్నాడు, సచ్చింది.
అవును. మరి గజ ఏనుగులు
ఏనుగు దానికి తొండంలో తొండం, ఆ తొండ పట్టుకుని గర్ర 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 తిప్పిన తొండ 3 చేతులు ఉంది, అది గగనానికి పోయింది.
ఉంటుంది. అది పోయిందా? నువ్వు పోయావా?
ఆ ఇసురుకి నేనే పోయిన ముందు గిరగిర గిరాట్లు కొట్టుకుంటూ వచ్చి కింద పడ్డా.
పోయి కొట్టావా?
బెమ్మర పొయ్యేలా కుట్టేదాడ
మరి వస్త్ర వంటలు?
మెడ తిప్పుతే మెడ.
అయ్యో చాలా పెద్దది అది.
అయినా నా దెబ్బకి ఏది ఆగదత్త, నన్ను చూస్తే పారిపోతాయి.
వ్యాఘ్ర పెద్ద పులులు దేనికి?
భయపడి
అవునులేరా, దాని మొహం నీ ముఖం ఒకేలా ఉంది కదా, ఇదేదో పెద్ద జంతువు నన్నే తింటుందని భయపడి పారిపోయి ఉంటుంది. మరి ఇంకేం కొడతావు?
అల్లదిగో గుట్ట, గుట్ట మీద పుట్ట, పుట్ట మీద చెట్టు, దాని మీద ఉంది మొత్తం జానడు.
అబ్బా
ఇప్పుడు రంపం ఉంది.
ఉంటే
నా దోమ నేను బాతుండా, అది ఊరుకోకూడదు.
ఏం చేసింది?
నా చదువు ఎక్కిరిచింది.
ఎలా?
ఎగురు దూకిన దాని మీద మండిపోయింది కడుపులో.
దూకి
ఆతులు పీకిన ఆముదం,
ఆముదం కదరది ఆయుధం.
ఆ ఆయుధం పైన పడి కర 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 కోసి కుప్పలు కుప్పలు రాసులు రాసులై అడలు పోసిన.
కోసి అంటే అంతా ఇంత కలిపి జానడన్నావు కదా, ఇంత ఎత్తు రాసి పడిందా?
అంటే ఆడ ఉండయని కుట్టినా కసిమే.
అవేంటో తెలుసా నీకు?
ఏంటి?
తొండలు రా, తొండలు.
ఓ తొందలా
అవును, తొండలు కొడతావా?
నువ్వు కొట్టే మనకి చేత కాదు.
అయ్యో, నేనెందుకు కొడతాను వాటిని?
చెట్టు మీద ఉంటే చెట్టు ఎక్కాలి, గుట్టలు ఉంటే చేయి పెట్టాలి, నెడ్లు ఉంటే చేయి పెట్టాలి, నువ్వు పెట్టి చెయ్యి.
నేనెందుకు పెడతాను?
నీకు చేత కాదులే, చేయి పెట్టి నేను పెడతా చెయ్యి.
ఏడైనా పెడతావా? అయ్యో కొంగరామా, అతని ప్రసంగం చాలించి ఆ మృగాలను సంహరిస్తాను, తీసుకుని వచ్చి మరి రథంలో పడేయాలి.